విశ్వామిత్ర రామలక్ష్మణులు మిథిలా నగరం వైపు బయలుదేరారు. అలా నడుస్తూ గంగానది తీరానికి చేరుకున్నారు. గంగానదిని త్రిపథగామి అంటారు. అంటే పాతాళం, భూమి, స్వర్గం మూడు లోకాల్లో ప్రవహించే నది గనుక త్రిపథగామి అంటారు. ఆ గంగమ్మ చరిత్ర చెప్పాలని రామలక్ష్మణులు విశ్వామిత్రను కోరారు. ఇక్కడ విద్య నేర్చుకోవడం ఎలాగో విశ్వామిత్ర రామలక్ష్మణుల ప్రయాణం చెప్తోంది. అప్పుడు విశ్వామిత్రుడు గంగ చరిత్రను చెప్పాడు. హిమవత్ పర్వతానికి హిమవంతుడు రాజు, అతని భార్య మనోరమ, వారి కుమార్తెలు గంగా, ఉమాదేవి. అంటే హిమాలయాల్లో పుట్టిన నదిగానే గంగానదిని రామాయణం వివరించింది. అన్ని పాపాలను తొలగించే అమృత జలాలు కలిగిన గంగమ్మను తమకివ్వాలని దేవతలు హిమవంతుణ్ణి కోరారు. లోకహితం కోసం హిమవంతుడు గంగమ్మను దేవతలకు సమర్పించాడు. అలా గంగ స్వర్గంలో ప్రవహించేది. ఇక హిమవంతుడి రెండో కుమార్తె ఉమాదేవి పరమశివుణ్ణి వివాహం చేసుకున్న కథ అందరికీ తెలిసిందే.